ఆదిశక్తి పరాశక్తి ఆ జగజ్జనని భక్తితో వేడుకుంటే వరాలు జల్లు కురిపించే తల్లి శ్రీ కనకదుర్గ అమ్మవారు. దేవీ నవరాత్రి పూజలో భాగంగా పదకొండు రోజుల పాటు అమ్మను నియమనిష్టలతో, నిశ్చలమైన భక్తితో, శ్రద్ధతో అమ్మను ఆరాధించినట్లయితే వరాలు జల్లు కురిపిస్తుంది. హిందువుల అతిపెద్ద పండుగ దసరా నవరాత్రి పూజను చేసుకుంటే ఎన్నో సమస్యల నుంచి బయటపడవచ్చు. జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అన్ని మార్గాలలో అమ్మ రక్షణ ఉంటూ శత్రుపీడ నుండి రక్షణ కల్పిస్తుంది. అందుకే నవరాత్రి పూజ అందరూ చేసుకోవాలి. దసరా నవరాత్రులలో కలశం అఖండ దీపారాధనతో సంపూర్ణ పూజా విధానంతో ఏ విధంగా అమ్మవారిని పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, రోజు కలశం పెట్టాలా, అఖండ దీపం కొండెక్కితే ఏమి చేయాలి అంటూ పూజలో చాలామందికి చాలా సందేహాలే ఉన్నాయండి. వాటన్నిటికీ సమాధానం చెప్తూ ఈరోజు పూజా విధానం మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్ల ప్రతి ఒక్క విషయం అందరూ తెలుసుకోవచ్చు. ఇంత నియమనిష్టలతో అమ్మవారికి పూజ చేయగలమా అని అనుకుంటున్నారా? అమ్మవారి అనుగ్రహం ఉంటేనే నవరాత్రులలో అమ్మవారిని పూజించగలం. అంతేగాని మనం అనుకున్నంత మాత్రాన అమ్మవారిని పూజించలేము. మన ఇంటికి వచ్చిన అతిథికి ఎలా అయితే అతిథి సత్కారాలు చేస్తామో అలాంటిది సాక్షాత్ ఆ జగజ్జనని అమ్మవారు మన ఇంటికి వచ్చారని ఒక నమ్మకంతో నవరాత్రులలో పూజను మొదలుపెట్టి పూజిస్తున్నప్పుడు ఇల్లంతా కూడా శుచి శుభ్రతతో ఉంచాలి. నవరాత్రులలో ఎటువంటి అడ్డు రాదని అనుకున్నవారు మాత్రమే కలశ స్థాపన, అఖండ దీపారాధన చేయండి. ఎందుకు అంటే ఆడవారికి పీరియడ్ టైమ్స్ అవి వస్తుంటాయి కాబట్టి వాటన్నిటిని పూర్తయిన తర్వాత ఇక అమ్మవారి పూజించగలము అనుకున్నప్పుడు మాత్రమే కలశ స్థాపన, అఖండ దీపారాధనతో ఈ నవరాత్రులలో అమ్మవారిని పూజించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు ఆశ్వీజ శుద్ధ పాడ్యమితో మొదలైనటువంటి దసరా దేవి శరన్నవరాత్రులు అక్టోబర్ రెండో తారీఖు గురువారంతో ముగుస్తున్నాయి. ప్రత్యేకంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అమ్మవారిని మనం పదకొండు అలంకారాలలో పదకొండు రోజులు పూజించే అవకాశం మనందరికీ లభించింది. ఇంతటి అదృష్టాన్ని అమ్మవారు మనకు ప్రసాదించారండి. అంటే నాలుగో అలంకారం శ్రీ కాత్యాయనిదేవి అలంకార రూపంలో మొత్తం పదకొండు అలంకారాలలో అమ్మవారిని పూజిస్తాము. అంటే మొత్తం పదకొండు రోజులు నవరాత్రి దీక్ష అని అనవచ్చండి. ఈ పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించే సమయాన కలశం ఆనవాయితీ ఉండి కలశం పెట్టుకుని అఖండ దీపారాధన చేస్తూ అమ్మవారిని పూజించవచ్చు. ఒక దీక్షగా తీసుకుని అమ్మవారిని ప్రతిరోజు కూడా రెండు పూట్ల పూజ చేస్తూ అమ్మవారిని పూజించవలసి ఉంటుందండి. ఈ విధంగా అమ్మవారిని పూజించాలి. అలాగే కలశం ఏ దిక్కున పెట్టాలి, ఎలా పెట్టాలి అని అంటే ముందుగా ఒక ఇత్తడి, వెండి, రాగి ప్లేట్ తీసుకుని నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించి అందులో బియ్యం పోయాలండి. ఈ బియ్యం కూడా శుచిగా ఉండాలి. మీరు తినేటటువంటి బియ్యం మాత్రం ఉపయోగించాలి. కొద్దిగా పసుపు కుంకుమ వేసి అలాగే రెండు అక్షంతలు వేయాలండి. శ్రీమణి, ఓమని, స్వస్తిక్ అని కూడా రాయవచ్చు.
అలాగే ఇత్తడి, వెండి, రాగి ఉన్నటువంటి ఒక కలిసం చెంబు తీసుకోండి. నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించండి. ఎందుకంటే నవరాత్రి దీక్షగా తీసుకుని అమ్మవారిని పూజిస్తున్నాము. కలిసం ఒక్కసారి ఏ ప్రదేశంలో అయితే పెడుతున్నామో ఇక అక్కడి నుంచి కూడా కదపం. అఖండ దీపారాధన కూడా అంతేనండి. కాబట్టి అన్నీ జాగ్రత్తగా చూసుకుని చేయాలి. అలాగే చెంబును కూడా ముందుగానే శుచి శుభ్రతతో ఉంచుకోవాలి. ఎక్కడ కూడా మరకలు మచ్చలు లేకుండా చూసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి ముందుకు ఒక ప్లేట్లో బియ్యం పోసాం కదండి, ఆసనంగా వెయ్యాలి. బియ్యం కానీ నవధాన్యాలు కానీ వడ్లు కానీ వేయవచ్చు. తమలపాకు పెట్టి ఆ పైన ఒక ఇత్తడి చెంబు పెట్టానండి. ఇక ఇందులో సగానికి పైగా నీళ్లు పోయాలి. ఈ నీళ్లు కూడా శుద్ధమైన జలమై ఉండాలి. ఇందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, వన్ రూపీ కాయిన్, ఒక పువ్వు, కొద్దిగా జవ్వాది పౌడర్ కూడా వేయవచ్చండి. ఇక తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత కొబ్బరికాయ పెట్టవలసి ఉంటుంది. ఈ కొబ్బరికాయ మీరు పై భాగంలో పీచు ఉన్నట్లుగా కింద భాగానికి ఈ విధంగా కొబ్బరికాయ అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమతో అలంకరించాలి. కలిసిన చెమ్మానికి కూడా బొట్టు పెట్టాలండి. ఇక తర్వాత ఒక జాకెట్ ముక్క తీసుకోవాలి. ఆ జాకెట్ ముక్క కూడా పసుపు, ఎరుపు, పచ్చ రంగు ఉన్నటువంటి జాకెట్ ముక్క అయితే మంచిది, కొత్తదై ఉండాలి. ఇక చక్కగా ఫోల్డ్ చేసి కలిశానికి వస్త్రం వేస్తున్నట్టుగా అలంకరించాలి. ఒక బొట్టు కూడా పెట్టండి. అయితే ఈ బొట్టుని మీరు ఈ విధంగా స్టిక్కర్గాను అతికించవచ్చు, లేదంటే కనకదుర్గమ్మ వారి యొక్క మీ దగ్గర స్టిక్కర్ ఉన్నా సరే పెట్టవచ్చండి. అలాగే ఎరుపు రంగు గాజులను కలిశానికి అలంకరించాలి. ఒక పువ్వు పెట్టండి, లేదా పువ్వుల మాల ఉన్నా సరే చక్కగా అలంకరించవచ్చు. మరి కలిసం అమ్మవారి పటానికి ఏ దిక్కున పెట్టాలి అంటే అమ్మవారికి ఎడమ పక్కన ఈ కలిసాన్ని ఏర్పరచాలండి. ఇక కలిసం పెట్టిన తర్వాత ఎక్కడా కూడా కదపకుండా జాగ్రత్తగా ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. పువ్వులతో అలంకరించాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కలశ స్థాపన, గంట స్థాపన ఏ సమయంలో చేయాలి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషం నుంచి ఎనిమిది గంటల ఆరు నిమిషం లోపు కలశ స్థాపన, అఖండ దీపారాధన వెలిగించవచ్చండి. ఒకవేళ ఈ సమయంలో కనుక మీకు అఖండ దీపారాధన, కలశ స్థాపన మీకు చేయడం కుదరినప్పుడు మధ్యాహ్నం సమయంలో అభిజిత్ ముహూర్తంలో కూడా వెలిగించవచ్చు. ఇంకా నిత్య దీపారాధనకు సిద్ధం చేసుకోవాలండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే ఎర్రటి పూలతో అలంకరించడం అమ్మవారికి చాలా ఇష్టమైన విషయం. ఇక కలశం దగ్గర అమ్మవారి యొక్క ఫేస్ ఉన్నా సరే ఈ విధంగా అలంకరించవచ్చండి. నవరాత్రులలో అమ్మవారిని పూజించే సమయాన ఇంటిని పూజాగదిని శుభ్రంగా ఉంచుకుంటాం. అలాగే అమ్మవారి పూజా స్థలం అసలు ఏ దిక్కున పెట్టాలి అని అంటే తూర్పు ఈశాన్య మూలగా అమ్మవారి యొక్క పూజా పటాన్ని ఏర్పాటు చేసి పూజనైతే చేయవలసి ఉంటుందండి. అంటే ఇల్లంతా శుభ్రం చేసినప్పటికీ కూడా అమ్మవారి పూజాపీటను ఏర్పాటు చేసే ప్రదేశంలో పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు పెట్టి ఒక పీటను ఏర్పరిచి పీట పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి శాంతిమూర్తిగా ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి ఫేస్ అయినా లేదా పులి మీద కూర్చున్నటువంటి కనకదుర్గ అమ్మవారి ఫేస్ అయినా సరే ఆ రెండు తమలపాకులు పెట్టి కొద్దిగా బియ్యం పోసి అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించుకోవాలి.
ఇక అఖండ దీపారాధన చేయడం కోసం కావాల్సిన వస్తువులు నవధాన్యాలు, ఇంకా ఒక పెద్ద మూకుడి లాంటిది మట్టి మూకుడి కావాలండి. ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఒక టిక్ మార్క్ పెట్టి తీసుకురండి. ఇది అశుభానికి కాదు శుభానికి అని అర్థం. అలాగే అఖండ వత్తి, ఇక ఇవి ఉంటే సరిపోతుందండి. అయితే దీపారాధన చేయడం కోసం నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యితో అయినా సరే అఖండ దీపం అనేది వెలిగించవచ్చు. అఖండ ఒత్తిని ముందుగా కొద్దిగా నువ్వుల నూనె వేసి నానబెట్టి ఉంచుకోవాలండి. అలాగే మట్టి మూకుని కూడా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నీటిలో నానబెట్టుకుని ఉంచుకోవాలి. చక్కగా ఎండలో ఆరబెట్టి తడి లేకుండా చూసుకోవాలి. ఇదంతా కూడా ముందు రోజే చేసుకోవచ్చు. ఇక అఖండ దీపారాధన చేయడం కోసం ఒక ఆసనంగా ఒక ప్లేట్ అయితే తీసుకోవాలండి. అది ఇత్తడి, వెండి, రాగి ప్లేట్ అయినా పర్వాలేదు. నిండుగా పసుపు రాసి అలంకరించి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అఖండము ఖండము లేనిది, నిరంతరంగా వెలుగుతూ ఉండేది అని అర్థం. అఖండంగా అఖండ ఐశ్వర్యము కురిపించమని అమ్మవారిని కోరుతూ, అఖండ ఆశీర్వాదం అమ్మని ఇవ్వమని కోరుతూ అఖండ దీపారాధన వెలిగించాలి. అఖండ దీపారాధన వెలిగించినప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక బాధ్యతగా తీసుకుని కొండెక్కకుండా అంటే గగనం అవ్వకుండా చూసుకుంటూ అఖండ దీపారాధన చూసుకోవాల్సి ఉంటుందండి. కాబట్టి మేము ఇలా బాధ్యతగా ఉండగలుగుతాము అనుకున్నప్పుడు మాత్రమే అఖండ దీపారాధన ఇంట్లో వెలిగించవలసి ఉంటుంది. దీపం అంటేనే సకల శుభాలకు మూలం. దీపాన్ని త్రిమూర్తిమయం అలాగే త్రిశక్తిమయం అని అంటారు. అంటే దీపం అగ్రభాగంలో విష్ణువు, లక్ష్మీదేవి, అలాగే మధ్య భాగంలో శివుడు, ఇంకా సరస్వతి, దీపం చివరి భాగంలో బ్రహ్మ ఇంకా గౌరీదేవి ఉంటారని చెప్తారు. అంటే లోకపాలకుల ముగ్గురు అమ్మలు, ముగ్గురు అయ్యలు ఉన్నట్టే కదా. దీపం ఉంటే సకల శుభాలు ఉన్నట్టే. అఖండ దీపం పెట్టడం అంటే దేవతలను ఆహ్వానించడమే. ఇక ప్లేట్లో నవధాన్యాలు పోసి ఓమని, శ్రీమని లేదా స్వస్తిక్ అని కూడా చక్కగా రాయవచ్చండి. కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇలా మట్టి మూకుడిని నవధాన్యాలపైన ఆసనంగా వేస్తూ పెట్టవలసి ఉంటుంది. అయితే నవధాన్యాలు ఎందుకు పోస్తారు అని అంటే నవగ్రహాల అనుగ్రహం కోసం నవధాన్యాలను ఉపయోగించవచ్చు, లేదా వడ్లు, బియ్యం కూడా వేయవచ్చు. అమ్మవారి పూజాపీఠంలో అఖండ దీపారాధన ఏ దిక్కుని చేయాలి అంటే అమ్మవారికి కుడి భాగంలో అంటే కుడి పక్కన ఈ అఖండ దీపారాధన వెలిగించవలసి ఉంటుందండి. అఖండ దీపారాధన వెలిగించాం కదా అని చెప్పి అలా ఉండకూడదండి. నిత్య దీపారాధన కూడా చేస్తూ ఉండాలి. ఉదయం వేళ, సాయంత్రం వేళ కూడా నిత్య దీపారాధన వెలిగించాలి. అఖండ దీపారాధన వెలిగించేటప్పుడు ఆ ఒత్తికి కొద్దిగా కర్పూరాన్ని అంటించండి. తర్వాత దీపాన్ని వెలిగించండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెలిగించవచ్చు, లేదా ఇద్దరులో ఏ ఒక్కరైనా వెలిగించవచ్చు. అయితే అఖండ ఒత్తి లోపల భాగంలోకి అంటే మట్టి ప్రమిద లోపు లోపలికి వెళ్ళిపోకుండా ఒక అరటిపండు అనేది పెట్టండి. అందువల్ల దీపం అనేది అంటే ఒత్తి అనేది లోపలికి వెళ్ళిపోదు, అలాగే నిలబడి వెలుగుతూ ఉంటుంది. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి. ప్రతిరోజు కూడా అమ్మవారి విగ్రహానికి అభిషేకిస్తే చాలా మంచిదండి. ఎందుకు అంటే ఈ నవరాత్రులలో అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటారండి. కాబట్టి అమ్మవారి యొక్క ఆగ్రహాన్ని తగ్గించడం కోసం ప్రతిరోజు అభిషేకిస్తే చాలా మంచిది.
మనం ఏ పూజా వ్రతాన్ని మొదలు పెట్టుకున్నా ముందుగా ఆదిదేవుడు వినాయకుడిని పూజించాలండి. పసుపుతో చేసిన వినాయకుడిని అయితే ప్రతిరోజు చేయవలసి ఉంటుంది. లేదా మీరు విగ్రహ రూపంలో పూజించాలి అనుకున్నప్పుడు విగ్రహం అయినా సరే పూజలో పెట్టవచ్చు. ముందుగా పూలతో అలంకరణ, యజ్ఞోపవీతము వస్త్రము సమర్పించి పూలతో అలంకరించి అక్షంతలతో అష్టోత్తరము లేదా ఓం గం గణపతి నమః అంటూ పండు ఫలము నైవేద్యంగా పెట్టి దీపం చూపించి ధూపం వేసి వినాయకుడిని అయితే పూజించవలసి ఉంటుందండి. ఈ విధంగా ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేయవలసి ఉంటుంది. ఉదయం వేళ లఘువుగా పూజ చేసినప్పటికీ కూడా సాయంత్రం వేళ అమ్మవారి ముందు అంటే ఆరు గంటల సమయం నుంచి ఏడు గంటల సమయంలోపు నవరాత్రి పూజను మొదలుపెట్టుకోవాలండి. నవరాత్రి అంటేనే అమ్మవారికి పూజ అంటే చాలా ఇష్టం, అందుకే నవరాత్రి అని అన్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అమ్మవారిని పదకొండు రోజులు పూజించే అవకాశం లభించిందండి. ఈ నవరాత్రులలో అమ్మవారికి ప్రతిరోజు కూడా పూలమాలతో అయినా లేదా గాజుల మాల, నిమ్మకాయల మాల, వేప మండలను పూజలు పెట్టడం లాంటివి చేస్తూ ఉండాలి. వేప మండలు ఎందుకు పూజలు పెడతారు అంటే అమ్మవారు ఈ నవరాత్రులలో ఆగ్రహంతో ఉంటారు కదండి, అమ్మవారిని చల్లబరచడం కోసం ఈ విధంగా పూజలు వేపాకులు పెట్టాలి. ఏ పూజా వ్రతానికైనా కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలండి. ఆ నియమాలు పాటిస్తూ పూజించడం వలన ఎటువంటి దోషం లేకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. అలాగే ప్రతిరోజు కూడా నవరాత్రులు అమ్మవారిని పూజించే సమయాన ఉదయం వేళ తలంటు స్నానం చేయాలి. లేదంటే మాకు ఆరోగ్యం అంతగా బాగోదు, ప్రతిరోజు తలంటు స్నానం చేయలేము అనుకున్నవారు మీరు రెండు రోజులకు ఒకసారి చేయవచ్చండి. కానీ ఉదయం వేళ తలంటు స్నానం చేసి అమ్మవారిని నియమనిష్టలతో పూజిస్తే చాలా మంచిదండి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలని ధరించాలండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అలాగే నవరాత్రులలో అమ్మవారిని పూజించే సమయాన సువాసిని పూజ, కుమారి పూజ కూడా చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారి ముందు కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదండి. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కోసం అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ సమర్పిస్తే చాలండి, కొండంత సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది ఆ అమ్మవారు. అమ్మవారిని ప్రతిరోజు కూడా షోడశోపచారాలతో పూజించవలసి ఉంటుందండి. అంటే పదహారు ఉపచారాలతో అమ్మవారిని పూజించాలి. అనగా ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధ పుష్పాక్షింతలతో పసుపు కుంకుమను సమర్పించాలి. దీపం చూపించి ధూపం వేయాలి. ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. ఒకవేళ మేము నైవేద్యం ప్రతిరోజు కూడా ప్రత్యేకంగా చేయలేకపోతున్నామండి అనుకున్నవారు చలిమిడి, వడపప్పు, పానకం నివేదన చేయవచ్చు. పండ్లు, పాలు పెట్టవచ్చు. అలాగే మంత్రపుష్పం చెప్పుకొని ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర వెయ్యాలి. నవరాత్రులలో అమ్మవారిని పూజించే సమయాన అఖండ దీపారాధన కలిసి స్థాపన చేసినప్పటికీ కూడా ప్రతిరోజు రెండు పూట్ల దీపారాధన చేసి ధూపం వేసి ఇంత నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజిస్తే సరిపోతుందా అంటే సరిపోతుందండి. కానీ అమ్మవారిని పూజించే సమయాన మనసంతా ప్రశాంతంగా ఉంచి పూజించే సమయంలో అమ్మవారిని తలుచుకుంటూ ఇలా అలంకరించుకుంటూ అమ్మవారిని పూజించడం ద్వారా అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో పూజించిన సమయాన అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది.
మీరు ఇక్కడ గమనించినట్లయితే నేను రకరకాల చిట్టు గాజులతో అమ్మవారిని ఈ విధంగా అలంకరించానండి. అలాగే పువ్వులు, ఒక సుమంగళిని ఏ విధంగా అయితే అలంకరించుకుంటుందో ఆ విధంగా గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, పువ్వులతోటి అలంకరిస్తున్నాను. నవరాత్రి సమయంలో అమ్మవారికి కదంబ పువ్వులు దొరికినట్లయితే ఒక్కరోజైనా కదంబ పువ్వును అమ్మవారికి సమర్పించి పూజించండి. అమ్మవారు ఎంతో ఇష్టపడతారు. పదకొండు అలంకారాలను అమ్మవారు మనకు దర్శనమిస్తారండి. ప్రతిరోజు కూడా ఆయా అలంకార ప్రకారంగా అమ్మవారి యొక్క అష్టోత్తరము, అష్టకము చదువుతూ అమ్మవారిని స్తుతించవలసి ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా సాయంత్రం వేళ నవరాత్రి సమయాన కుంకుమ పూజ చేయండి. చాలా అంటే చాలా మంచిదండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మా దగ్గర అమ్మవారి విగ్రహం లేదండి అనుకున్న వారు ఎవరైనా సరే నిమ్మకాయలు ఉంటాయి కదండి, పచ్చి నిమ్మకాయలు తీసుకువచ్చి ఒక ప్లేట్లో పెట్టుకొని అమ్మవారిగా భావిస్తూ ఓం ధూమ్ దుర్గాయే నమః అంటూ అమ్మవారి ముందు నూట ఎనిమిది సార్లు కుంకుమ పూజ చేయండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా కుంకుమ అనేది ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా కుంకుమ పూజ చేయండి. దసరా దేవి శరన్నవరాత్రులలో అమ్మవారిని పూజించే సమయాన చేయవలసిన పనులేమిటి, చేయకుండా పనులేమిటి అంటే చేయవలసిన పనులలో ముఖ్యంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. మరి చేయకుండా పనులు ఏమిటండి అని అంటే అమ్మవారు మన ఇంటి అడుగుపెట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం కదండి. అందుకుగా ఇల్లంతా కూడా శుచి శుభ్రతతో ఉంచుకోవాలి. అలాగే గోళ్ళను కత్తిరించకూడదు, జుత్తును కత్తిరించకూడదు, నాన్ వెజ్ వండకూడదు, తినకూడదు. అలాగే ఉపవాసం ఉండాలా అంటే ఒక పూట భోజనం చేసి రెండు పూటలు కూడా పాలు, పండ్లు లాంటివి తీసుకుంటూ ఉంటే మంచిదండి. నేల మీద పడుకోవాలి. నేల మీద పడుకోవడం అంటే అలానే పడుకోవడం కాదండి. ఏదైనా చాప కానీ లేదా కొత్త బెడ్షీట్ లాంటిది వేసుకుని పడుకోవచ్చండి. ఈ విధంగా చేయాలి. అమ్మవారిని నవరాత్రులు పూజించే సమయాన ఏ వస్త్రాలు ధరించాలని అని అడుగుతున్నారండి. ఉతికిన వస్త్రాలు ధరించండి, లేదా ఎరుపు రంగు వస్త్రాలు ఉంటే ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. అలాగే ప్రతిరోజు కూడా ఒక్కొక్క అలంకారంలో అమ్మవారు మన దర్శనం ఇస్తూ ఉంటారు. అమ్మవారికి ప్రతిరోజు కూడా తాంబూలం ఇస్తే మంచిదండి. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం దర్శనమిస్తారు. అమ్మవారి అష్టోత్తరం చదివి అమ్మవారి చెప్పుకుని అమ్మవారికి తాంబూలం ఇవ్వాలండి. మరి ఆ తాంబూలం కూడా రెండు తమలపాకులు, రెండు పళ్ళు, పసుపు, కుంకుమ, గాజులు, వక్క, దక్షిణ సహితంగా మీ శక్తి కొలది జాకెట్ మొక్క కూడా పెట్టి అమ్మవారికి ఇవ్వవచ్చండి. ఆ తాంబూలాన్ని ఎవరైనా ముత్తైదుకి ఇస్తే మంచిదండి, లేదా మీరే తీసుకోవచ్చు. మొదటి రోజున అమ్మవారికి దద్దోజనం అయితే సమర్పించాలండి. ఆ ప్రకారంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. దీపం చూపించి ధూపం వేసి అమ్మవారి ముందు నమస్కరించుకొని కుంకుమ పూజ చేశాం కదండి. ఒక కొద్దిగా కుంకుమ తీసుకొని మీ మంగళసూత్రానికి అలాగే నుదుటిని కూడా ధారణ చేయండి. రెండు అక్షంతలు తీసుకొని తల మీద వేసుకొని ఒక పువ్వు తీసుకొని తలలో పెట్టుకోండి. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా చేయాలి. అమ్మవారిని పూజించే సమయాన భక్తి శ్రద్ధలతో ఎలా అయితే పూజిస్తామో ఆ ప్రకారంగా పూజానంతరం కూడా అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని కూడా ఎక్కడ బయట పరవేయకూడదండి. మీరే తీసుకొని మీరు పూజించటం, లేదంటే పిల్లలకి లేదా ఇరుగు పొరుగు వారికి పంచాలండి. మేము మా జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నాము, మరి ఆ కష్టాలను అమ్మ తీరుస్తుందా అని అంటే అడగందైనా అమ్మ అన్నం పెట్టదండి. అమ్మవారి ముందు ముడుపును కట్టి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని అమ్మవారి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులు పూజించండి. వచ్చే ఏడాది కల్లా మీ సమస్య ఇట్టే తీరిపోతుంది.
మరి నవరాత్రి సమయంలో ముడుపుని ఎలా కట్టాలి అంటే ఒక పసుపు రంగు క్లాత్ తీసుకోండి. జాకెట్ ముక్కైనా పర్వాలేదు. నాలుగు పక్కల కొద్దిగా పసుపు కుంకుమ అలంకరించండి. పదహారు కాయిన్స్ అందులో పెట్టండి. షోడశ నామాలతో అమ్మవారిని పూజించి ముడుపును కట్టాలి. పసుపు కొమ్ములు కూడా పెట్టవచ్చండి. పసుపు కుంకుమ అలంకరించి మీ మనసులో సంకల్పం చెప్పుకుని ఎవరితో మాట్లాడకుండా ఆ ముడుపును కట్టి అమ్మవారి పూజలో పెట్టి నవరాత్రులు పూజించండి. నవరాత్రుల పూజ పూర్తయిన తర్వాత ఆ ముడుపుని మీరు అమ్మవారి గుడికి వెళ్ళి హుండీలో వేయవచ్చండి. లేదంటే ముడుపు ఓపెన్ చేసేసి ఆ కాయిన్స్ అమ్మవారి ముందు వేసి పసుపు కొమ్ములు తీసుకొని మీ మెడలో ఒకసారి ధరించి తర్వాత పసుపుగా దంచి మీ ముఖానికి రాసుకోండి, చాలా మంచిది. ఈ విధంగా ముడుపునైతే కట్టాలండి. ముడుపు తర్వాత ఏం చేయాలనే విషయం కూడా తెలియజేశాను కదా. అలాగే ముడుపుని ఏ విధంగా కడుతూ షోడశనామాలతో ఏ విధంగా పూజించాలనే విషయాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. దసరా దేవి శరన్నవరాత్రులలో అమ్మవారిని ఈ పదకొండు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజించండి. మీరు ధర కోరినటువంటి ధర్మబద్ధమైన కోరిక నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు ఇంకా పూజలు ఎటువంటి సందేహం ఉన్నా కింద కమెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. మరొక పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.